Welcome to Mega nine box office. నేను కావ్య. వామ్మో, బన్నీ త్రిపాత్రాభినయం చేస్తున్నాడా? ఐకాన్ స్టార్ Allu Arjun పుష్ప సినిమాతో పాన్ ఇండియా రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. నెక్స్ట్ పాన్ వరల్డ్ అంటూ చాలా పెద్ద సినిమానే చేస్తున్నాడు. ముందుగా Atleeతో బన్నీ సినిమా అంటే పెద్దగా ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వలేదు. ఎప్పుడైతే అనౌన్స్మెంట్ వీడియో రిలీజ్ చేశారో అప్పటి నుంచి ఈ సినిమాపై ఊహించని విధంగా మరింతగా బజ్ క్రియేట్ అయింది. Atleeతో సినిమా అంటే ఏదో రెగ్యులర్ గానే ఉంటుంది అనుకున్న వాళ్ళని సర్ప్రైజ్ చేశాడని చెప్పొచ్చు. తాజాగా ఈ సినిమాలో Allu Arjun ద్విపాత్రాభినయం కాదు, త్రిపాత్రాభినయం చేస్తున్నాడని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. ఇంతకీ ఇది నిజమేనా? Atlee కథ రాసినప్పుడు ఇది మల్టీ స్టారర్ స్టోరీ. ఇదే కథను సల్మాన్ కు చెబితే వెంటనే ఓకే అన్నాడు. మరో హీరోగా కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ లేదా యూనివర్సల్ హీరో కమల్ హాసన్ ని తీసుకోవాలి అనుకున్నాడు. ఈ సినిమాకి బడ్జెట్ భారీగా అవుతుండడంతో సల్మాన్ తో అంత బడ్జెట్ వర్కౌట్ కాదనే ఉద్దేశంతో సన్ పిక్చర్స్ నో చెప్పింది. Allu Arjun ని కాంటాక్ట్ చేస్తే తను ప్రస్తుతం సోలో హీరోగానే చేయాలి అనుకుంటున్నాను, కానీ వేరే హీరోతో కలిసి సినిమా చేయాలి అనుకోవడం లేదనే విషయాన్ని Atleeకి చెప్పాడట బన్నీ. అప్పుడు మల్టీ స్టారర్ స్టోరీలా ఉన్న ఈ కథలో మార్పులు చేర్పులు చేశాడట. వేరే హీరోకు బదులు ఆ క్యారెక్టర్ ను కూడా బన్నీతో చేస్తే ఎలా ఉంటుందా అనే ఆలోచన రావడం, దీనికి బన్నీ ఓకే చెప్పడంతో ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయింది. అలా ఇద్దరు హీరోలు చేయాల్సిన ఈ సినిమా బన్నీ ఒక్కడితోనే సెట్ అయింది. ఇప్పుడు కొత్తగా త్రిపాత్రాభినయం అని వినిపిస్తుంది. ఇప్పటి వరకు బన్నీ ద్విపాత్రాభినయమే చేయలేదు. అలాంటిది త్రిపాత్రాభినయం అంటే ఫ్యాన్స్ కు పెద్ద పండగే అని చెప్పొచ్చు. బన్నీ త్రిపాత్రాభినయం చేస్తున్నాడు కాబట్టి జాన్వీ కపూర్, దిశా పటాని, శ్రద్ధా కపూర్లను ఫైనల్ చేశారని సమాచారం. ఇదంతా చూస్తుంటే బన్నీ త్రిపాత్రాభినయం చేయడం అనేది నిజమే అనిపిస్తుంది. మరి త్వరలో అనౌన్స్ చేస్తారేమో చూడాలి.